ఆయన అందరికి నమస్తే. Welcome to our public reporter. మరొక చరిత్ర గల ఎన్నో ఆశ్చర్యపరిచే దేవాలయం చరిత్ర తెలుసుకోవాలంటే ప్రాణమున్న దేవుడు, పెరుగుతున్న దేవుడు. అదేవిధంగా దేవుడు ఒకే రోజున 3 రూపాయలే దర్శనమిచ్చే దేవాలయం ఎక్కడుందో తెలుసా? తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా తప్పకుండా చూడండి.
ఈ ప్రకటన చేస్తున్నాం పత్రిముఖంగా, వార్తాముఖంగా. దేవుడు లేడు, ఎక్కడున్నాడు చూపి అంటే అనే వాళ్ళకి ఒక గంట పొగులు మేము బీగం వేసిపోతాం, గర్భంలో లోపల మీకు వేసి నాస్తికులకు బీగం వేసిపోతాం. మళ్ళీ ఆయన బ్రతికింటే 1,00,000 రూపాయలు ఇస్తాం. ఇక్కడ 2 పాములు కరిచి చాలామంది చనిపోయినారు నాస్తికులు. దేవుడు లేడనే వాళ్ళకి ఇది ఛాలెంజ్, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, భక్తులు కూడా సింగిల్ భక్తులు కూర్చోలేడు, భక్తులు కూడా ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు. భక్తులు సింగిల్ భక్తులు కూర్చుంటే ఏమవుతుందంటే లోపల గర్భగుడిలో భక్తుడు కూర్చుంటే బయట భయంకరమైన సౌండ్లు వస్తాయి, బయట వచ్చి చూస్తే లోపల భయంకరమైన సౌండ్లు వస్తాయి. కాబట్టి భక్తుడు కూడా ఇద్దరు ముగ్గురు సామూహికంగా కూర్చుంటారు, కానీ సింగిల్ భక్తుడు కూర్చోలేడు. కాబట్టి ఇది పెరుగుచున్న విగ్రహం, ప్రాణమున్న విగ్రహం. ఉదయం బాలుడు, మెద్దనం యవనుడు, రాత్రి వృద్ధప్పుడు. మీరు వచ్చి సెల్ ఫోన్లో ఉదయం మెద్దనం రాత్రి రోజు 3 ఫోటోలు తీసుకోవచ్చు. స్వామి రోజు 3 రూపాయలు చూపిస్తుంటాడు. ఇంతకుముందు ఆదోని గ్రామంలో గ్రామస్తులు ఎవరైనా ఈ దేవాలయానికి రావాలంటే పూర్తి నడువు వంగి రావాలా, కానీ ఇప్పుడు తల వంచి వస్తున్నాం. విగ్రహం ఎట్ట పెరుగుతుందో గుహ కూడా పెరుగుతుంది. కాబట్టి చాలా విచిత్రమైన దేవాలయం.
మేము వచ్చేటప్పుడు ఇట్లా వంగి వస్తుంటాం స్వామి. చీకటి ఉంటుండే మబ్బు అంతా. ఇప్పుడు అంతా మా ఆయన తమ్ముడు కావాలా అన్నీ చేసినాడు. గుడి గిడి అంతా బాగా అయింది. మాకు ఆరోగ్యం బాగా లేకుంటే ఆరోగ్యం బాగా చేసినాడు స్వామి. మా 41 దినము మా తమ్ముడు నన్ను ఈడ తిప్పినాడు, నాకు బాగా అయింది. మా కుటుంబం బాగుంది, మేము అందరూ బాగున్నాము. అంతే స్వామి.
మా నాన్న పేరు హనుమంత్ రెడ్డి. ఒక 15 సంవత్సరాల కింద కాళ్ళ నొప్పులతో చాలా బాధపడేవారు. ఇక్కడికి వచ్చినాక మాకు చాలా బాగా అయింది. ఇంక అప్పటి నుండి ఇప్పటి వరకు మేము నడుచుకుంటున్నాం. ప్రతి పౌర్ణమికి వచ్చి టెంకాయ కొట్టించుకొని ప్రసాదం తీసుకొని పోతాం. అప్పటి నుండి మాకు చాలా బాగా అయింది.
ఆలయ చైర్మన్ అశ్వత్ నారాయణ ఒక ఛాలెంజ్ కూడా విసిరారనమాట. అంటే ఆలయంలో ఎవరైనా నాస్తికులు కానీ ఈ గుడి దేవాలయ చరిత్ర నమ్మని వారు ఎవరైనా ఉంటే స్వామివారి సన్నిధిలో ఒకరోజు ఉండండి, ఒకరోజు నిద్రించండి, నేను 1,00,000 రూపాయలు వారికి ప్రైజ్ మనీ ఇస్తానని చాలా ఛాలెంజ్ విసురుతున్నారు.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం శ్రియకాంతాయ కళ్యాణ.
స్వయంభుగా వెలిసిన దేవుడు 500 ఏళ్ల క్రితం స్వయంభుగా వెలిసి పూజలు అందుకుంటూ ఎంతో విశిష్టత సంపాదించుకున్న దేవాలయం దగ్గర మనం ఉన్నాము. ప్రజెంట్ ఈ దేవాలయం అడ్రస్ వచ్చి కర్నూలు జిల్లా ఆదోని నుంచి నియర్ ఇస్వి రణమండల ఆంజనేయ స్వామి కొండ వెళ్ళే రహదారిలో నల్లకొండ స్వయంభూ రుక్మిణి PandurangaSwamy దేవాలయం వద్ద ఉన్నాము. ఈ దేవాలయం చరిత్ర చూస్తే చాలామందికి ఆశ్చర్యానికి గురవుతారు. ముఖ్యంగా ఈ దేవాలయం దేవుని రూపమైన PandurangaSwamy శ్రీ విష్ణువు అవతారంలో ఇక్కడ కొలువుదీరాడు. అదేవిధంగా ముఖ్యంగా ఈ దేవాలయ చరిత్రను చూస్తే సుమారు 500 ఏళ్ల క్రితం నాటు స్వయంభుగా అంటే ఈ పుండరీపురం సంబంధించిన శ్రీ మహావిష్ణువు భక్తులు శ్రీ మహావిష్ణువుకు సంబంధించి విగ్రహ అనే మామూలుగా వారు పుండరి నుంచి హంపికి వెళ్ళే మార్గ మధ్యంలో ఆదోని మీదుగా వెళ్ళాలి ఒకప్పుడు. అప్పుడు రవాణా సౌకర్యం ఓన్లీ నడకదారి మాత్రమే ఉండేది అప్పుడు రాజకాలం నాటి. అక్కడ వెళ్తున్న సందర్భంలో ఈ సంబంధించి ఆ రాజులు సంబంధించి ఒక ఆయన ఇక్కడ గృహ ఉందని చెప్పి ఇక్కడ ఒక రాత్రి నిద్రించారు. ఇక్కడ సంబంధించి ఆ మహావిష్ణువు సంబంధించి పూజారి ఆ సంబంధించి డీటెయిల్స్ ఆయన వివరంగా వివరించారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ దేవాలయం ఏర్పడడానికి ముఖ్య కారణం ఏమంటే మా శ్రీ మహావిష్ణువు రూపమైనటువంటి నల్లకొండ PandurangaSwamy ఈ దేవాలయం అసలు నిర్మించబడింది కాదు. ఇది కేవలం ఒకప్పుడు గృహ మాదిరిగా ఉండేది. ఈ గృహ వెనుక గృహ లోపలే పాము పుట్ట ఉండేది. ఆ పాము పుట్ట మామూలుగా ఇక్కడ స్వామివారిని నిద్రించినప్పుడు శ్రీ మహావిష్ణువు స్వయంగా వెలిసి ఆ స్వామివారికి సర్పము మరియు కప్ప రక్షణగా నిలుస్తున్నాయని ఆలయ పూజారులు అయితేనేమి భక్తులు కానీ అర్చకులు దేవాలయ చైర్మన్ కూడా చెప్తున్నారు అశ్వత్థ నారాయణ. ఈ దేవాలయం మొత్తానికి వచ్చి చూస్తే మీరు ఆదోని అంటే రణమండల ఆంజనేయ స్వామి ఉంటారు ఎక్కువగా భక్తులు కూడా. అదేవిధంగా ఇక చుట్టూ మన వెనుక చూస్తే మొత్తం తెల్లకొండ ఉంటుంది దాని బ్యాక్ సైడ్. కానీ ఈ నల్లకొండ స్వామి వెలిసిన చోటు మాత్రం అంతా మొత్తం కొండ నల్లగా ఉంటుంది. ఇది చాలా ఆదోనిలోనే చాలా ఆశ్చర్యకరమైన విషయం. అందుకే ఇక్కడ నల్లకొండ పాండురంగ స్వామిని దేవాలయంకి ఈ కొండే పెద్ద ప్రసిద్ధి చెందింది, చరిత్రగా నిలిచిందనమాట. నిత్యం ఇక్కడ భక్తులు వైకుంఠ ఏకాదశి రోజు, పుణ్యం రోజు భక్తులు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ వచ్చిన వారికి భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటాయి. చాలామంది భక్తులు ఏంటంటే వాళ్ళు చాలామంది అంటే వైద్యులకు కూడా నెరవేరని వాళ్ళ ఆరోగ్యాలు అయితేనేమి, బాధలు అయితేనేమి, వాళ్ళ కోరికలు నెరవేరాయని చెప్పి చాలామంది భక్తులు పాజిటివ్గా చెప్తున్నారు. అయితే స్వయంగా వెలిసిన స్వామి మహిమలతో చూపిస్తున్నారని చెప్పి చెప్తున్నారన్నమాట. అదేవిధంగా ఈ నల్లకొండ PandurangaSwamy విగ్రహం పక్కన అమ్మవారి విగ్రహం ఉంటుంది. అది సహజంగా వీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. స్వామివారి విగ్రహం అయితే స్వయంగా ఎవరూ ప్రతిష్ఠించలేదు. ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ స్వామివారు ఉదయం బాలుడిగా, మధ్యాహ్నము యువకుడిలా, రాత్రి వృద్ధుడిగా దర్శనమిస్తాడైతే వాళ్ళు సాక్ష్యాధారాలతో, అంటే ఫోటో మార్నింగ్ ఫోటో ఒకటి, మధ్యాహ్నం ఫోటో ఒకటి, రాత్రి ఫోటో ఒకటి, మీరు కావాలంటే పరీక్షించండి అని స్వామివారు కానీ చెప్తున్నారు. ఇక్కడ చాలామంది నమ్మకుండా మూర్ఖత్వంతో ఆలయం లోపలికి వెళ్ళిన ముగ్గురు కూడా మరణించినట్లు ఆధారాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏదైతేనేమి మన ఆదోనిలో రణమండల ఆంజనేయ స్వామి తర్వాత అంతెంత విశిష్టత గల ఆశ్చర్యపరిచే దేవాలయం ఏదైనా ఉందంటే అది ఈ నల్లకొండ PandurangaSwamy దేవాలయం అనే చెప్పవచ్చు. చాలామంది భక్తులు వస్తుంటారు, చాలా పాజిటివ్గా ఉంది ఇక్కడైతే. ఈ దేవాలయ చరిత్ర సంబంధించి అర్చకులు, భక్తులు, ఆలయ పూజారి చెప్పారు. దాని గురించి ఈ ఆలయాన్ని చాలామంది దర్శించుకోండి. ఇది చరిత్రగా పురాణ ఆలయం అయితే మాకు కూడా 500 ఏళ్ళ క్రితం దేవాలయ ఆధారాలు కూడా ఉన్నాయి.
Srimannarayana.
Thank you.
Shri Nallakonda PandurangaSwamy దేవాలయం, కర్నూలు డిస్టిక్ ఆదోని. ఇక్కడ స్వామి స్వయంభూ అండి. మొదటగా ఏంటంటే మేము ఇక్కడ వంశపారంపర్య అర్చకులన్న ఈ దేవాలయంలో ఉంటాము. మా తాత ముత్తాతల నుంచి ఇక్కడ పూజ చేస్తున్నాము. అప్పట్లో మా తాత వాళ్ళు మా అమ్మ వాళ్ళకు చెప్పేవాళ్ళంట, ఈ విగ్రహం 2 అడుగులు ఉండేదంట. ఇప్పుడు 3 అడుగుల 39 ఇంచులు ఉంది. స్వామివారు ఇక్కడ స్వయంభూ, వెనక పాంపుట్ట ఉంది, పుట్టలో నుంచి వెలిచాడు స్వామి. ఇంతకుముందు సింగిల్గా ఉండేవాడు స్వామి PandurangaSwamy. తర్వాత ఒక 12 సంవత్సరాలు అవుతుంది రుక్మిణి అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ ఏమంటే విశేషంగా పెరుగుతున్న విగ్రహం సుమారుగా ఇక్కడ ఆషాఢ శుద్ధి తొలి ఏకాదశిని కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతుంది ఇక్కడ. అప్పట్లో ఒక 90 సంవత్సరాలు ఉండేవాళ్ళు ఇప్పటికీ వస్తే కూడా టెంపుల్కి వంగి వచ్చేవాళ్ళంట అప్పట్లో. కానీ ఇప్పుడు తొలి ఏకాదశికి వాళ్ళు అప్పట్లో ఉండేవాళ్ళు ఇప్పుడు వస్తే గిన స్వామి కొండని ఏమన్నా కొద్దిగా పైకి ఎత్తి పెట్టారా అని అడుగుతారు. లేదమ్మా, ఇక్కడ స్వామివారు ఎలాగైతే పెరుగుతున్నారో ఈ కొండ కూడా అలాగా పైకి పోతుందని వాళ్ళే అంటారు. స్వామి ఇలా వంగి స్వామివారిని చూసి నమస్కారం చేసుకునే వాళ్ళము, స్వామి కూడా ఇక్కడ పెరిగినట్టున్నాడు అని చాలామంది అంటారు. కానీ ఇంకొకటి ఇక్కడ విశేషం ఏమంటే ఉదయం పూట వస్తే స్వామివారికి మొత్తం విగ్రహానికి సర్పం చుట్టుకొని ఉంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు బయటకు వస్తుంటుంది. ఇక్కడ అది కాక రోజుకి 3 రూపాయలు చేంజ్ అవుతుంటాడు PandurangaSwamy. ఉదయం బాలుడులాగా, మధ్యాహ్నం యవ్వనుడులాగా, సాయంత్రం వృద్ధాపంలాగా కనిపిస్తాడు. నేను అది కాక విశేషంగా ఏమంటే ఇక్కడ పౌర్ణానికి పౌర్ణానికి అన్నదానం జరుగుతుంది. ఇంతకుముందు జరిగేది కాదు, ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు జరుగుతుంది. చాలామందికి అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి ఇక్కడ.
ఎలాగ స్వామి అంటే ఇక్కడ ఒక 11 పౌర్ణమిలు 22 ఏకాదశులు తిరిగితే అనుకున్న కోరికలన్నీ చాలామందికి నెరవేరాయి. చాలామందికి వివాహం కాకుండా వాళ్ళకు వివాహమైంది, సంతానం కాకుండా వాళ్ళకు సంతానం కలిగింది, ఉద్యోగము, వ్యాపారము, అలాగా చాలామందికి ఇక్కడ అనుకున్న కోరికలంతా నెరవేరాయి. ఆ భక్తుల సహకారంతోనే రోజు రోజుకి గుడి అభివృద్ధి జరుగుతుంది.
స్వామి, ఇక్కడ స్వామివారి వెలిసడానికి కారణం అంటే ఎలా వెలిసారు స్వామి?
మాకైతే తెలిసి మన పండరీపురం నుంచి హంపీకి వెళ్ళేటప్పుడు ఒక నైట్ నిద్ర చేశారని చాలామంది చెప్తుంటారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.